Hello guys, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న మా చెట్టు నుంచి కోసిన కాయల్లో కొన్ని కింద పడి పగిలిపోయినాయి. వాటితో రెండు రెసిపీలు అయితే చేస్తున్నామని చెప్పాను కదా. ఒకటైతే ఆల్రెడీ పెట్టేశాను, ఒక రకం పచ్చడి, తురుము పచ్చడి. ఇప్పుడైతే రెండో రకం పచ్చడి. ఇది వచ్చేసరికి మాగాయ అండి. మేము మామిడికాయ పచ్చడి, తురుము పచ్చడి ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మాగాయ పచ్చడి అయితే పెట్టేస్తున్నాం ఇవాళ. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, పచ్చడి ఎలా పెడుతున్నాం అనేది మీకు బాగా అర్థమవుతుంది. ఆ రెసిపీ చూడటానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఆల్రెడీ చూసే వాళ్ళైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు రెసిపీ అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే మామిడికాయలు అన్నిటిని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకొని అన్నిటినీ తుడుచుకొని తడి ఆరిపోయిన తర్వాత ఇలాగ చెక్కు తీసి పక్కన పెట్టుకోవాలి. చెక్కు తీసేసుకున్న తర్వాత అన్ని మామిడికాయలు వాటినైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, మేమైతే ఇలాగ ఈ సైజ్ ముక్కలను అయితే కట్ చేస్తున్నాము. మనకి ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఒక గ్లాస్తో అయితే కొలుసుకోవాలి. మేమైతే ఈ బియ్యం డబ్బా ఉంటుంది కదా, దాంతో అయితే కొలుస్తున్నాము. మనకి ఈ బియ్యం డబ్బాతో మాకైతే ఆరు డబ్బాల ముక్కలు అయితే వచ్చాయండి. చూడండి, మేము లెక్కేసే పోస్తున్నాము. ఆరు డబ్బాలు కరెక్ట్గా వచ్చాయి. మనం కరెక్ట్గా ముక్కలకి తగ్గట్టు ఉప్పు అవి వేస్తేనే మనకి పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి మనం కొలత అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. మేమైతే ఈ ఆరు డబ్బాల ముక్కలకి ఒక డబ్బా కల్లుప్పు అయితే వేసాము. ఒక డబ్బా వేయగా ఒక గుప్పెడు వేశారు మా మమ్మీ. మీరు కూడా మామూలు ఉప్పు అవసరం లేదు, ఇలా కల్లుప్పు అయితే వేసుకోవచ్చు. మనం త్రీ డేస్ ఈ ఈ ముక్కల్ని ఊర పెడతాం కదా, వాటర్ అదే వచ్చేస్తుంది మనకి. సో కల్లుప్పు ఊరికే కరిగిపోతుంది. మనం కల్లుప్పు వేసుకొని పసుపు కొలత ఏం లేదు, పసుపు మనం చూసి దానికి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని ఇలా ముక్కలంతా పట్టేలాగా బాగా అయితే కలుపుకొని ఒక డబ్బాకైతే పెట్టేసేసి త్రీ డేస్ అయితే పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. చూడండి, ఇలా మేము ఈ డబ్బా నిండా అయితే పెట్టేసుకున్నాము. నిండా అంటే కొంచెం డబ్బాకి సగానికి అయితే వచ్చింది మాకు ఇది. ఇప్పుడు ఈ ముక్కల్ని త్రీ డేస్ అయితే ఇలాగ డబ్బాలోనే ఉంచేసేసి రోజు అయితే ఒకసారి ముక్కలన్నింటినీ కలుపుతూ ఉండండి.
నీళ్ళు బాగా ఊరుతాయి. ఇదిగోండి త్రీ డేస్ తర్వాత ఇలా నీళ్ళు ఊరిన తర్వాత ఆ వాటర్ అంతా పిండేసేసి ఇలా ఒక కవర్ మీద కానీ దేని మీదైనా పెట్టేసుకోవాలి. నీట్గా పిండేసి అందులో వేసేసి దీన్ని తీసుకొని వెళ్ళి ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఎండలో కూడా మనం ఒక టూ డేస్ త్రీ డేస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎండలు బాగానే ఉన్నాయి కాబట్టి మనకి వెంటనే అయిపోతుంది. ఇలా ఎండలో పెట్టేసుకున్న తర్వాత after three days total six days అయితే ఉంచుకోవాలి. త్రీ డేస్ ఏమో డబ్బాలో ఉంచుకోవాలి, త్రీ డేస్ ఎండలో ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం పిండిన వాటర్ని అయితే మేము అలాగే ఉంచాము. ఆ త్రీ డేస్ తర్వాత ఆ పిండిన వాటర్లో కొంచెం ఆవు పిండి, మెంతు పిండి, కొంచెం కారం, అలాగే ఉప్పు సరిపోతే ఓకే, సరిపోకపోతే ఇంకొంచెం మీరు చూసుకొని ఉప్పు కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇలా కొంచెం ఆవు పిండి, మెంతుపిండి, కారం ఇవి మటుకి వేసాము. వేసి బాగా అయితే కలుపుకోవాలి దీన్ని. చూసారు కదా, మనకి కారం అయితే చక్కగా అయితే కలిసిపోయింది. ఇలా కారం మొత్తం కలిసిపోయిన తర్వాత మనం ఎండలో పెట్టి ఉంచుకున్న మాగాయ ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఆ మాగాయ ముక్కల్ని కూడా ఇందులో అయితే వేసేసి కలుపుకోవాలి. ఈ వాటర్ ఉన్నాయి, వాటర్ వేయటం వల్ల పచ్చడి పాడైతనైతే అనుకోవద్దు. ఇది మనకి ముక్కలు ఊరితే వచ్చిన వాటరే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ అలాగే ఆ వాటర్లో కొంచెం ఉప్పు కూడా ఉంటుంది, మనం ఉప్పు వేసి పెడితే ఊరినవే కాబట్టి. సో ఉప్పు వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసి అయితే వేసుకోండి. మేమైతే ఎండలో పెట్టిన మాగాయ ముక్కల్ని ఇలాగా త్రీ డేస్ పెట్టాను నేను కూడా ఎండలో. త్రీ డేస్ పెడితేనే మనకి ముక్క ఈ రకంగా అయితే కొంచెం ఎండింది. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ వేసేసి ఇంకా బాగా అయితే కలిపేసుకోండి. ముక్కలన్నిటికీ ఆ ఉప్పు కారం అన్నీ పట్టేలాగా. మేమైతే మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం అయితే రాలేదు, మేము ముందేసిన కల్లుప్పే సరిపోయింది. ఆ వాటర్ అన్నీ వేసాం కాబట్టి చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే కరెక్ట్ కొలతలుగా సరిపోయింది మాకు ఇది. ఇప్పుడు దీన్ని నీట్గా మొత్తం కలిపేసుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపులో ఏం వేయాలో తెలుసుగా, ఇంగువ అయితే అస్సలు మర్చిపోకండి. ఇంగువ వల్లే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంగువ, తాలింపు గింజలు అన్నీ వేసేసుకొని పచ్చడిని అయితే బాగా కలిపేసుకోండి. మనకి మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా, చాలా కలర్ఫుల్గా అయితే ఉంది కదా మాగాయ పచ్చడి. ఇది ప్రాసెస్ కొంచెం లాంగ్గానే ఉండిద్ది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ మాగాయ పచ్చడిని అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కమెంట్ చేయండి. ఆల్రెడీ ఈ మాగాయ పచ్చడి తెలిసిన వాళ్ళు ఉంటే మీకు ఈ పచ్చడి ఇష్టమా లేదా అనేది నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.